డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం గ్రామస్థాయి కార్యకర్తలు, నాయకులు టీడీపీ పార్టీకి వెన్నుదన్నుగా నిలుస్తారని వారికి సన్మాన కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని అమలాపురం ఎమ్మెల్యే అయితాబత్తుల ఆనందరావు అన్నారు. అల్లవరం బసవ మంగయ్యమ్మ కళ్యాణ మండపంలో తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశం అల్లవరం మండలం అధ్యక్షులు దెందుకూరి సత్యబాబు ఆధ్వర్యంలో నిర్వహించారు. ముఖ్య అతిథులుగా హాజరైన అమలాపురం శాసనసభ్యులు అయితాబత్తుల ఆనందరావు, పరిశీలకులు పెచ్చెట్టి బాబు పాల్గొని మాట్లాడుతూ గ్రామ గ్రామాల్లో తెలుగుదేశం పార్టీ చేస్తున్న అభివృద్ధి పనితీరును కార్యకర్తలు, నాయకులు ప్రతి ఇంటికి తెలియజేసేలా కృషి చేయాలని, ఆ కృషికి తగ్గ ఫలితం ఈ పదవులు అన్నారు. పదవులు అలంకరించిన ప్రతి ఒక్కరిని శాల్వాలు కప్పి పూలమాలతో ఎమ్మెల్యే ఆనందరావు సత్కరించారు. కార్యక్రమంలో వేగిరాజు వెంకటరాజు, కెవి నడింపల్లి సుబ్రహ్మణ్యరాజు, బండి గుప్తపు సత్యబాబు, పశ్చిమాల ఏడుకొండలు, తోట నరసింహారావు, ముత్యాల బాబి కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సార్ ఇలా చూడండి. ఎమ్మెల్యే గారు
నమస్కారం. ఈ 11, 12, 13 తారీఖుల్లో రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు బూత్ కమిటీ స్థాయి నుండి మండల కమిటీ స్థాయి వరకు క్లస్టరు, యూనిట్, మండలము, గ్రామ కమిటీ, బూత్ కమిటీ ఈ అన్ని కమిటీల్ని పార్టీ పదవులన్నీ కూడా పార్టీ నియమావళి ప్రకారంగా అంగరంగ వైభవంగా ప్రమాణ స్వీకారం చేయించి పార్టీ యంత్రాంగాన్ని మొత్తం కూటమి ప్రభుత్వం చేసే సంక్షేమ పథకాలని ప్రజల్లో తీసుకెళ్ళటానికి, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం కూటమి తరపున ముఖ్యమంత్రిగా గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషి, ఆయన అభివృద్ధి కోసం, విదేశీ పెట్టుబడుల కోసం, సంక్షేమ పథకాల కోసం రేయింబవళ్ళు కష్టపడి పనిచేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏదైతే వైసీపీ ప్రభుత్వం చిందరబందరు చేసిందో, అప్పుల పాలు చేసిందో, అలాంటి రాష్ట్రాన్ని తిరిగి మళ్లీ బాగు చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవితాల్లో వెలుగులు నింపడానికి ముఖ్యమంత్రి గారు పడుతున్న కష్టానికి అనుగుణంగా పార్టీ కేడర్ అంతా కూడా ఈ రోజు కార్యక్రమాల్లో పాల్గొని ఈరోజు ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి కృషి పట్టుదలని పార్టీ పదవుల్లో ఉన్న ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకెళ్లి రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడే బాధ్యత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే బాధ్యత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే బాధ్యత, ఉద్యోగాలు కల్పించే బాధ్యత, పోలవరం పూర్తి చేసే బాధ్యత, అమరావతి నగరాన్ని ప్రపంచంలోనే గొప్ప నగరంగా నిర్మించే బాధ్యత ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తీసుకుంటే, పవన్ కళ్యాణ్ గారు ఆయన తోడుగా ఉంటే, అటు ముఖ్యమంత్రి గారిని, ఇటు పవన్ కళ్యాణ్ గారిని, కూటమి ప్రభుత్వాన్ని, బీజేపీ ప్రధానమంత్రి మోడీ గారిని అందరినీ కాపాడటానికి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి అన్ని పార్టీల్లో ఉన్న అన్ని స్థాయిల్లో ఉన్నటువంటి పార్టీ పదవుల్లో ఉన్నటువంటి నాయకులందరూ రోజు కష్టపడి ప్రజా సంక్షేమాన్ని కింద స్థాయికి తీసుకెళ్లి 2029లో మళ్ళా వచ్చే ఎన్నికల్లో నారా చంద్రబాబు గారిని కూటమిని అఖండ మెజార్టీతో గెలిపించి రాష్ట్రానికి మళ్ళా ముఖ్యమంత్రి చేసి రాబోయే 5 ఏళ్లలో కూడా మళ్ళీ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యం కావడానికి ఈవేళ గొప్ప నిర్ణయం తీసుకుని పదవులన్నీ కూడా ఈవేళ ప్రమాణ స్వీకారం చేయించి ఒక కొత్త ఒరవడికి నాంది పలికినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, అలాగే పార్టీ తరపున పార్టీ కార్యక్రమాలకి వినూత్నంగా తీసుకెళ్తున్నందుకు మన యువ నాయకులు లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు చేసుకుంటూ అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో వారి ఆశయాలకు అనుగుణంగా నేను, కార్యకర్తలు, నాయకులు అందరూ కష్టపడి పనిచేసి 29 ఎన్నికల్లో మళ్ళా కూటమిని గెలిపించడానికి కృషి చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజున మా అల్లవరం మండలంలో గ్రామ బూత్, అలాగే క్లస్టర్, అలాగే యూనిట్ ఇన్ఛార్జీలు ప్రమాణ స్వీకారాన్ని భారీ ఎత్తులో తీసుకొచ్చి ఈ రాష్ట్రం బాగుపడాలంటే ప్రతి కార్యకర్త కూడా మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా అయితే కష్టపడి ఈ రాక్షస పరిపాలనలో జరిగిన విధ్వంసాన్ని సరిచేసి ప్రజల్ని అలాగే ఇంకో 15 సంవత్సరాల పాటు కష్టపడితే కానీ రాష్ట్రం ఓ రీతిన బాగుపడే పరిస్థితిలో లేదని అన్నది ఆ ముగ్గురు కష్టపడుతున్న విధానం మనం చూసే ఉన్నాం. అదేవిధంగా అదే బాధ్యతని ప్రతి కార్యకర్తలోని నింపి ప్రజల్లోకి తీసుకెళ్లి అలాగే గవర్నమెంట్ చేస్తున్న ఈ సంక్షేమ పథకాలని ప్రజల్లోకి వివరించి మళ్ళీ ఈ రాక్షసుడు అనేవాడు దరిదాపుల్లో రాకుండా ఈ 11ని మళ్ళీ ఈ జీరో చేసే పరిస్థితిలో రాష్ట్రం బాగు కోసం అంటూ అటు అమరావతి అభివృద్ధి చెందాలన్నా, ఇటు పోలవరం అవ్వాలన్నా, అలాగే లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొస్తున్న మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు తీసుకొచ్చిన పెట్టుబడులు సార్థకతతో ఎంప్లాయ్మెంట్ పెరిగి రాష్ట్రం సర్వతోముఖ వృద్ధి చెందటానికి కార్యకర్తల స్థాయి నుంచి మనం కష్టపడితే కానీ ఇది అయ్యే పని కాదన్న దృష్టిలో ఈ రోజున ఈ ప్రతి కష్టపడ్డ కార్యకర్తలకి లభించిన పదవుల్ని ఇంత అట్టహాస్యంగా చేసుకుంటూ ప్రజల్లో మమేకమై మరింత ముందు ఈ రాష్ట్రం కోసం మరింత ముందుకెళ్ళి ప్రజలను చైతన్యం చేసి మళ్ళీ 2029 కూడా ఇప్పటికంటే ఎక్కువ సీట్లతోటి మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే విధానంగా సమాయత్తం అవుతున్న తరుణంలో ఇటువంటి కార్యక్రమాలు పెట్టి ప్రజల్లో సన్నద్ధం అవడానికి మన ఆనందరావు గారు చేస్తున్న కృషి అభినందన.